అబ్బా, క్లైమేట్ ఎంత బాగుందో కదరా. మనకి అసలు ఆ ఎండలకి చచ్చిపోతున్నాం అనుకో, ఇలాంటి క్లైమేట్ మనకు కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదా. చూడు ఎంత బాగా కురిసేస్తుందో మంచులు.
అవునరా బాబు, అసలుకే నేను బ్లాక్గా ఉంటాను, ఈ ఎండలకి ఇంకా ఇంకా బ్లాక్ అయిపోతున్నాను రా బాబా.
అవును కానీ ఎంత చల్లగా ఉందో. ఇలా చల్లని వాతావరణంలో చూసి చాలా రోజులు అయిపోయిందిరా బాబు.
ఒరే నాకు డౌట్, అసలు ఈ మంచి ఎలా కురుస్తుంది అంటావురా?
అయ్యే నీకు ఆ మాత్రం కూడా తెలియదేంట్రా? ఇదేమన్నా పెద్ద డౌట్ అనుకుంటున్నావు ఏంటి? పాపాలు చేసుకుంటారు చూడు, వాళ్ళందరికీ సమ్మరు, చలికాలం, వానాకాలం అన్ని మూడు కాలాలు చూపిస్తారు. అదే పుణ్యం చేసుకున్న వాళ్ళందరికీ ఒకటే పైనుంచి దేవుడు ఏసీ పెడతారా. అందుకే ఇలా మంచి కంటిన్యూగా కురుతుంది. లేదంటే భూమి మీద ఒక దుక్కున అలాగా ఒక దుక్కున ఇలాగ ఎలాగ ఉంటుంది అనుకుంటున్నావు ఏంటి? దేవుడు ఇక్కడ అందరూ పుణ్యం చేసుకున్న వాళ్ళే ఉన్నారని చెప్పేసి పైనుంచి ఏసీ పెడుతున్నారు. ఆ మాత్రం కూడా తెలీదా?
అయ్ బాబోయ్, ఊరే మనం ఇంట్లో ఒక ఏసీ పెట్టుకుంటేనే బోల్డు డబ్బులు అయిపోతున్నాయి. ఇక్కడ అంతా ఇంతలాగా చెయ్యాలంటే ఎన్ని డబ్బులు అయిపోయి ఉంటాయో.
ఉరి ఉరి ఉరి, ఏం డబ్బులు అయిపోతాయిరా? మనమైతే డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. వాళ్ళదేముంది ఏముందనుకుంటున్నావు? ఓం బూమ్ బుష్ ఓం బూమ్ బుష్ అంటారు, అయిపోయే అన్నీ మారిపోతాయి, కావాల్సినవి అన్నీ వచ్చేస్తాయి. మనకులా కష్టపడాలా లేకపోతే మనకులా సంపాదించాలా? ఏముంది వాళ్ళకి 2-3 మంత్రాలు వస్తాయి, చాలా మంత్రాలతో ఏ కావాలంటే అవి తెచ్చేసుకుంటారు.
అయినా కానరా ఇక్కడ మాత్రం చాలా బాగుందిరా, నాకు చాలా బాగా నచ్చేసింది. హాలిడేస్ ఇచ్చాక ఒక నెల అంతానే ఆ క్లాసులు ఈ క్లాసులు అని చెప్పేసి మా అమ్మ నాన్ననే నన్ను అస్సలు వదలలేదురా బాబా. ఇప్పుడు ఎంత రిలీఫ్గా ఉందో.
అసలుకే ఎండలకే నీరసం వచ్చేస్తుందంటే మళ్ళీ ఆ క్లాసులకు పంపేసేవారు. ఆ ఎండలకి ఆ క్లాసులకి చుక్కలు చూసేసి ఉండరా బాబా నేనైతే.
అవునరా, మరి ఇప్పుడు ఎందుకు వదిలేశారా మన పేరెంట్స్ కోచింగ్ క్లాసులని? ఈ నెల కూడా మన బుర్రలు తినేయాలి కదా, కానీ ఏటి బాగానే వదిలేశారు ఇలా ఎంజాయ్ చేస్తాకి.
ఓయ్ ఓయ్ ఓయ్, నువ్వు పెద్ద ఏం సంతోషపడిపోక్కర్లేదులే. ఒక వారం బ్రేక్ ఇచ్చారంతే. కంటిన్యూగా వెళ్తాకే మనం ఏడుతున్నామని చెప్పి ఒక వారం మీ ఇష్టం ఎక్కడికైనా వెళ్ళండి అని ఒక బ్రేక్ ఇచ్చారంతే. ఆ బ్రేక్లో మనం ఎలా వచ్చాము, అతిగా సంతోషపడిపోకే.
అయినా హాలిడేస్ అయ్యేంత వరకు ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుందిరా బాబా, ఎంత బాగుందో, ఎంత చల్లగా ఉందో.
నువ్వు ఇక్కడ ఎందుకు ఉండాలనుకుంటున్నావో నాకు తెలుసులే. అన్ని క్లాసులు డుమ్మా కొట్టేయాలనే కాదు. ఇంకో నువ్వు ఇక్కడ ఉండాలనుకున్నావు అనుకో, చూస్తారు మన పేరెంట్స్ 2 రోజులు ఎక్స్ట్రా. ఆ తర్వాత రాలేదనుకుంటే ఇక్కడ ఆ నెంబర్లో ఈ నెంబర్లో అన్నీ చూసి చూసి ఇక్కడ టీచర్తో కోచింగ్ క్లాస్ చెప్పించేస్తారా బాబు. ఎంత గ్రేట్ అనుకుంటున్నావు మన పేరెంట్స్.
ఒరే, ఇక్కడ టీచర్స్ తోటి కోచింగ్ క్లాస్ ఇప్పించుకోవాలంటే ఎలారా బాబు? వాళ్ళు చూస్తే విచిత్రంగా ఉంటుంది లాంగ్వేజ్. ఆ ఇంగ్లీష్ మాట్లాడతారే, ఉస్సు తుస్సు బుస్సు అంటారు. మళ్ళీ మన ఇంగ్లీష్కి వాళ్ళ ఇంగ్లీష్కి అసలు మ్యాచ్ అవ్వదు. పోనీలే వేరే లాంగ్వేజ్ మాట్లాడదామన్నా అన్ని ఉసులు తుసులే అంటారు. హాయ్ బాబాయ్, వీళ్ళతో నేర్చుకునే దానికన్నా ఒక వారం మనకు కావాల్సిన ప్లేసులకి అన్నీ తిరిగేసి మన ఇంటికి వెళ్ళిపోతే చాలా బెటర్ రా బాబా.
వాళ్ళు ఉసులు తుసులు ఎలాగున్నా కానీ మన టీచర్లతోటే కాకుండానే ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ టీచర్తో కూడా తిట్టించుకోవడం కొట్టించుకోవడం ఎందుకులే, ఏ గొడవ లేకుండానే వన్ వీక్ అయిపోయాక వెళ్ళిపోవడమే బెటర్.
అబ్బా, అయ్యిందా జ్ఞానోదయం? సరే సరేలే, ఎంతకన్నా ఎక్కువ మాట్లాడుకోకుండా కొద్దిసేపు అటు ఇటు తిరిగి ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేద్దాం రా. ఒరే ఒరే, అక్కడ ఏదో బేకరీ కనిపిస్తుందిరా, చల్లగా ఉంది కదా, వేడి వేడిగా ఏదన్నా తినాలిరా.
ఒరే, అయినా ఈ చల్లని వాతావరణంలో బేకరీ ఫుడ్ ఏం సరిపోద్రా? ఏదన్నా రెస్టారెంట్ కనిపిస్తే దాంట్లోకి వెళ్ళిపోయి ఏ చికెన్ బిర్యానీలు, చికెన్ పకోడీలు, లెగ్ పీసులు తింటే అబ్బా, ఆ టేస్టే వేరు.
ఒరే, నువ్వు లెగ్ పీసులు బిర్యానీ అంటుంటే నాకు అప్పుడే నోరు ఊరిపోతుందిరా.
నిజమేరా బాబా, ఎలాగైనా సరే ఒక్కసారి బిర్యానీలు లెగ్ పీసులు అన్నీ తినేయాలరా. సమరో సమరో అంట వీళ్ళు అసలు చికెన్లే వండుతలేదు మన ఇంట్లోని. బయటకు వచ్చాం కాబట్టి ఎవరో చూడరు మనల్ని, మనకు నచ్చినవి అన్నీ తినేస్తామే.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీ అందరికీ బాయ్ బాయ్. మేమైతే ఇప్పుడు చికెన్ బిర్యానీ, లెగ్ పీసులు అన్నీ తినేసి ఆ తర్వాత మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తామే. అప్పుడు వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Bye bye.
Bye friends.
అయ్యయ్యో ఫ్రెండ్స్, ఉత్తుత్నే చూడడం కాదు, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేసుకోండి, సరేనా? మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయాలి మరి. సరే అయితే బాయ్ బాయ్ ఫ్రెండ్స్.